నమస్కారం. సమన్వయకర్త లక్ష్మీనారాయణ గారు, నల్లమోతు చక్రవర్తి గారు, ఏవి వెంకటేశ్వరరావు గారు, సార్ పేరు నాకు భవానీ ప్రసాద్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ నేను ముందుగా సిపిఎం పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. చక్రవర్తి గారి వీడియోలు నేను చూస్తూ ఉంటాను. మంచి విశ్లేషణ చేస్తుంటారు. చాలా చక్కటి ఆయన విశ్లేషణలు బాగా ఆకట్టుకునేటట్టుగా ఉంటాయి. వాటిల్లో కొన్ని మనం అంటే మేము అంగీకరించేటివి, వ్యతిరేకించేటివి కూడా ఉన్నాయి. కానీ ఆయన చెప్పే పద్ధతి అదంతా కూడా చాలా బాగా ఉంటుంది. నేను కూడా చక్రవర్తి గారు అంటే ఎవరో అనుకున్నా నేను. మళ్ళీ శ్రీనివాసరావు గారు నాకు ఫోన్ చేసి ఈ వివరాలు చెప్పిన తర్వాత ఓహో ఈ చక్రవర్తి గారే అని చెప్పి తెలిసింది. చక్రవర్తి గారు మంచి ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నంలో ఏ రకంగా ఎస్పీడీసీఎల్ పరిధిలో అవినీతి జరిగింది, దీనికి ఉన్నటువంటి ప్రాతిపదిక ఏమిటి, ఆయన కొన్ని ఆధారాలతో సహా దీన్ని ఇక్కడ ప్రవేశపెట్టారు. సంతోషం. నేనేమంటానంటే ఇది చాలా చిన్న పార్ట్ విద్యుత్ రంగంలో. విద్యుత్ రంగంలో జరుగుతున్నటువంటి అవినీతి భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇదొక ఉధృతమైనటువంటి పద్ధతిలో జరుగుతూ ఉంది. ప్రతి ఈఆర్సీ ఎదుట ఈ విషయాలు మేము మాట్లాడుతూనే ఉన్నాం. గత ఇరవై ఐదేళ్లుగా నేను ప్రతి ఈఆర్సీ దగ్గర వీటిని అంకెలు, సంఖ్యలు, లెక్కలు వీటన్నిటితో సహా ఏ కంపెనీకి ఏ పద్ధతిలో ఫేవర్ చేశారు, ఈ విషయాలన్నీ చాలా వివరంగా మేము మాట్లాడుతూనే ఉన్నాం. దురదృష్టం ఏంటంటే ఆ ఈఆర్సీ దగ్గరికి చాలా పరిమితమైనటువంటి సంఖ్యలో సంఖ్యలో మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే, వాళ్ళ జీవితంలో అన్ని పార్శ్వాల మీద ప్రభావం చూపించే ఈ నిర్ణయాలకి అసలు ఏ సంబంధం ఉండదు. రాజకీయ పార్టీలు అసలు పాల్గొనవు. చాలా రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఈ పాలక పార్టీలు అయితే అసలు పాల్గొనవు ఈ చర్చలో. ఎవరు వస్తారని అంటే ఏదో ఒక రూపంలో ఈ పీపీఏల్ని ఆమోదం చేసుకోవడం కోసం లేదా ఈ అవినీతిని లీగలైజ్ చేసుకోవడం కోసం ఆ కంపెనీల తరఫున లాయర్లు లేదా ఆ కంపెనీల ప్రతినిధులు ఇట్లాంటి వాళ్ళు వస్తారు తప్ప సాధారణ ప్రజలు కానీ, సాధారణ ప్రజలను రిప్రజెంట్ చేసే రాజకీయ పార్టీలు కానీ ఇతరులు కానీ ఎక్కడ కనబడుతున్నటువంటి పరిస్థితి కూడా లేదు. చాలా కొద్దిమంది వస్తూ ఉంటారు. ఈ సందర్భాల్లో వాళ్ళు మాట్లాడే భాష సాధారణ ప్రజలకు ఏమీ అర్థం కాదు. ఇదే విషయాన్ని చక్రధర్ గారు, చక్రవర్తి గారు చాలా సుబోధకంగా ఆయన వివరించినాడు కాబట్టి అర్థం చేసుకోవడానికి తోడ్పడింది. సాధారణ ప్రజలకి ఈ అవినీతి ఏమైనా అర్థమయ్యే పరిస్థితి ఉందా? మామూలుగా అయితే అంత చాలా సిస్టమేటిక్గా జరుగుతున్నట్టుగా దీంట్లో వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేయాలి. నేను అనుకోవడం ఏదో సంతోషరావుతో మొదలైంది, సంతోషరావు హయాంలోనే జరుగుతున్నటువంటి అక్రమాలుగా నేనేం భావించడం లేదు. ఇదే క్రోనీ క్యాపిటలిజం, మనకు నచ్చినటువంటి వాడిని పెద్దోడిని చేయడం కోసం చేసేటువంటి ప్రక్రియ ఇది. వీళ్ళకి ఇక్కడ మనకు ఆశ్చర్యకరమైంది ఏమంటే వైసీపీ వాళ్ళకి టీడీపీ వాళ్ళకి ఒకడే ఎట్ట నచ్చినాడు అనేది ప్రశ్న. షిరిడీ సాయి కంపెనీ అవినీతి ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాము, అవన్నీ సరే, వైసీపీ వాళ్ళకి ఇతనే నచ్చాడు, టీడీపీ వాళ్ళకి ఇతనే ఎట్లా నచ్చాడు, వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి ఎట్లా నచ్చింది? దీని వెనకాల వీళ్ళిద్దరు కాదు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అదానీకి సబ్ కాంట్రాక్టర్ ఈ షిరిడి సాయి. అసలు ఇది అక్కడ ఉంది, ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళిద్దరూ బానిసలు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమైన పాలకపక్షమైన షిరిడి సాయి లాంటి వాళ్ళు చలామణి అవుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ గమనంలో పెట్టుకోవాలనేది నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం. రెండవది, నేను ఈ అవినీతి వీటికి సంబంధించిన ఆస్పెక్ట్సే కాదు, దానికి చక్రవర్తి గారు చాలా వివరంగా చెప్పారు. ఇక్కడ కొన్ని ఆస్పెక్ట్స్ మనం గమనించాలి, అసలు అవినీతి ఎంత ప్రమాదకరంగా దీంట్లో ఉందని. ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన స్కాము చక్రవర్తి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. విద్యుత్ టవర్ల స్కామ్ ఇంకోటి ఉంది ఇదే రకంగా. ఇది ఎస్పీడీసీఎల్ పరిధిలో కాదు, మొత్తమే రాష్ట్రం అంతా కూడా అన్ని డిస్కమ్ల పరిధిలో ఇదే రకమైనటువంటిది ఉంది. దీంట్లో టెండర్లలో ఉన్నటువంటి నాణ్యత ప్రమాణాలు ఏమీ పాటించరు, మెటీరియల్స్లో నాణ్యత ఉండదు, ఫేక్ డాక్యుమెంట్లు, ఫేక్ బిల్లులు, టెండర్లో అవకతవకలు, విచ్చలవిడిగా తినేయడం. ఒక విచారణ ఏమనండి దీని మీద సమగ్రమైనటువంటి విచారణ. విద్యుత్ టవర్ల స్కామ్ కూడా ఇట్లాంటి స్కామే. మీరు కవర్డ్ కండక్టర్ స్కామ్ అని ఒకటి ఉంది, ఇంకో స్కామ్. రెండు వేల పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో కృష్ణా పుష్కరాలు జరుగుతూ ఉంటే ఇన్సులేటెడ్ వైర్లు తయారు చేసి కృష్ణా పుష్కరాల్లో నూట యాభై కిలోమీటర్ల పరిధిలో, అంటే ఈ కవర్డ్ కండక్టర్ స్కామ్ అని అంటే కండక్టర్ అంటే వైరు వైరుకి పైన ఒక కవర్ లాగా, అంటే షాక్ కొట్టకుండా సీల్డ్, సార్కి తెలిసి ఉంటుంది, దేవేంద్ర రెడ్డి గారికి బాగా ఐడియా ఉంటుంది. ఇది ఇది ఒక పెద్ద స్కామ్. భారతదేశంలో ఎక్కడా ఈ వైర్లకి స్కా ఇది దొ దొరకనట్టుగా స్వీడన్ నుంచి దిగుమతి చేసుకున్నారు ఈ పెద్ద మనుషులు. ఇది కూడా పెద్ద స్కామే, పదమూడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ ఇది.
వీటన్నిటి మీద విచారణలు ఇంటర్నల్గా విచారణ జరిగి ఉన్నాయి. ఈ స్మార్ట్ మీటర్ల కుంభకోణం, రెండు వేల రూపాయలు కూడా విలువ చేయనటువంటి ఒక్కొక్క మీటర్ని పదివేల రూపాయల చొప్పున కొనుగోలు చేశారు. కోటి మీటర్లు కొనుగోలు చేశారు. ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల స్కామ్ ఇది. దీని మీద కూడా దీన్ని ఎవడు చేసేదంటే సబ్ కాంట్రాక్టర్ వచ్చి షిరిడి సాయి, మెయిన్ కాంట్రాక్టర్ వచ్చి అదాని. ఈ అదాని దేశం మొత్తానికి సప్లై చేస్తాడు స్మార్ట్ మీటర్లని. మన రాష్ట్రంలో షిరిడి సాయి వాడు సప్లై చేస్తాడు. అందుకని అందరికీ ఇష్టడు ఆయన, వైసీపీకైనా ఇష్టడే, టీడీపీకైనా ఇష్టడే, ఇంకా రేపొద్దున ఇంకెవరన్నా కూడా వస్తే పైన ఉన్నటువంటి వాడి పెత్తనంలో సాగేటువంటి ఎవడికైనా ఇష్టపూర్వకంగానే మారుతున్నటువంటిది దీన్ని మనం గమనించవచ్చు. పర్చేజ్ స్కామ్, ఇదే ఈ ట్రాన్స్ఫార్మర్ది చెప్పారు కదా, ఇదే రకం డెబ్బై ఐదు వేల రూపాయలు విలువ చేసే ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ని మన పక్కన ఉన్నటువంటి తమిళనాడులో ఎంత కొంటున్నారు. ఇంకొక విషయం ఏం తెలుసా, వీళ్ళందరూ కొనేది ఒక చోటే. తమిళనాడోడైనా, ఛత్తీస్గఢ్ వాడైనా, కర్ణాటక వాడైనా వీళ్ళందరూ కొనుగోలు చేసేది ఒక కేంద్రంలో కొంటారు. ఆంధ్ర రాష్ట్రం వాడికి మాత్రం లక్ష ఇరవై ఐదు వేల రూపాయలకి ఇస్తాడు, ఇంకొక రాష్ట్రానికి అరవై నాలుగు వేలకి ఇస్తాడు, ఇంకో రాష్ట్రానికి డెబ్బై ఐదు. ఎంత కిక్ బ్యాక్స్ ఇక్కడ జరిగిపోతూ ఉంది అంటే ప్రజల సొమ్ము అంటే లెక్కలేదు, బాధ్యత లేదు, ఇష్టానుసారంగా ఏదైనా చేయొచ్చు అన్నటువంటి ఒక అహంభావము, పొగరుమోత్తనము ఒక తారాస్థాయికి వెళ్ళిపోతే ఎట్లుంటుంది అనేది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఈ నిర్ణయాల అమలు అనేది ఒక తారాస్థాయికి చేరిపోయిందని మనం ఇక్కడ గమనించవచ్చు. అదే మాదిరి విండు సోలార్ ఒప్పందం, ఇది ఒక పెద్ద మోసం. మీకు అందరికి గుర్తుండే ఉంటుంది. నేను ఎందుకంటే డీటెయిల్స్లో పోవడంలే, అంటే మన వాళ్ళు అడిగారు కాబట్టి ఆ వివరాలు కొన్ని ప్రస్తావన చేద్దాం. ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద స్క్రీన్ స్క్రీన్ పెట్టి లక్షా యాభై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది విద్యుత్ రంగంలో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సెకీ విద్యుత్ ఒప్పందం చేసుకున్నారు. ఈ విద్యుత్ ఒప్పందం అమెరికాలో కేసులు నడుస్తూ ఉంటాయి. ఈ రాష్ట్ర అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు స్వయంగా లక్షా యాభై వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందని చెప్పి ఆయనే స్వయంగా ప్రకటన చేస్తాడు. కానీ ఆ ఒప్పందం ఈ రోజు కూడా రద్దు కాదు. రెండు రూపాయల నలభై ఆరు పైసలకి ఒప్పందం చేసుకుంటే లక్షా యాభై వేల కోట్ల రూపాయల నష్టం వచ్చిందని అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కొద్ది నెలల తర్వాత యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో నాలుగు రూపాయల అరవై పైసలకి ఎట్లా ఒప్పందం చేసుకుంటాడు? ప్రజలకు అర్థమవుతాయి కదా పాపం, ఈ విషయాలన్నీ ఎవరికి తెలియదు. మా బోటోళ్ళు ఏదో మాట్లాడుతూ ఉంటాం, ఇవన్నీ ఇంత మునిపే చక్రధర్ గారు చెప్పారు, చక్రవర్తి గారు చెప్పారు, ఏం పత్రికలో రావు, మీడియాలో లేదు, మామూలు అవినీతి ఇవన్నీ. నేపాల్లో బట్టలు ఊడదీసి జనం తన్నారని అంటే కోపం రాక ప్రజలకి అర్థమైన రోజున అది జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రమైనా ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అదే పరిస్థితి. ఈరోజు మనకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటే ఇంతటి అవినీతి.
రెండు రూపాయల నలభై పైసలకి ఒప్పందం చేసి రెండు రూపాయల ఇరవై ఐదు పైసలకి ఒప్పందం చేసుకుంటే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు నష్టం వస్తుందని చెప్పి ఇదే ముఖ్యమంత్రి wind wind power solar power గురించి అసెంబ్లీలో మాట్లాడతాడు. అదే ముఖ్యమంత్రి అదే ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై పైసలకి యాక్సిస్ ఎనర్జీ కంపెనీతో ఎట్లా ఒప్పందం చేసుకుంటుంది? ఇదేమన్నా చర్చ జరిగింది అసలు? ఈ చర్చ అసలు పూర్తిగా లేదు. రాష్ట్ర అసెంబ్లీలో మాట్లాడే నాదుడు లేదు, బయట ఈ విషయాలు తెలిసే పరిస్థితి కూడా లేదు. ఇదొక దారుణమైనటువంటి పద్ధతి. ఆన్లైన్ మోసాలు, ఈ స్మార్ట్ మీటర్లు, ఏపీకే యాప్ల ద్వారా దోపిడీ అనేది ఇంకొక సమస్య. ఇప్పుడు మనకందరికీ స్మార్ట్ మీటర్లు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా చోట్ల ఎదుర్కొంటున్నారు. ఎదుర్కొన్న తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు, కొత్త పద్ధతి ఒకటి తీసుకొచ్చారు ఎస్పీడీసీఎల్ పరిధిలోనే. ఏమనంటే ఇళ్ళకి పెట్టేదిలే, నేరుగా తీసుకొని పోయేసి ట్రాన్స్ఫార్మర్కి పెట్టేస్తారు ఈ స్మార్ట్ మీటర్లు. పెట్టేసి ఒక అపార్ట్మెంట్ ఉందనుకోండి, లేదా పది పది చోట్ల పది సర్వీసులు ఉన్నాయనుకోండి, ఇవన్నిటి రీడింగ్ అంతా కూడా ఆ స్మార్ట్ మీటర్లో నమోదవుతుంది. దాని ఆధారంగా వీడు పంపిణీ చేస్తాడు మిగిలిన అందరికి కూడా. ఇది ఒక రకమైనటువంటి కొత్త స్కాము. పిఎఫ్ స్కామ్ ఒకటి జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో. ఎనభై ఐదు లక్షల తొంభై ఒక్క వేల రూపాయలు ఉద్యోగుల పిఎఫ్ నిధుల నుంచి అదృశ్యమైపోయినాయి. ఏమి కాదు కాదు సరే, ఇది లేటెస్ట్ది. ఎట్లా అదృశ్యమైందో ఈ రోజుకి అర్థం కాదు. అదే మాదిరి ఈ పీపీఎల్ది నేను చెప్పాను కదా, సెక్యూ విద్యుత్ ఒప్పందం రెండు నలభై తొమ్మిది పైసలు, యాక్సిస్ ఎనర్జీ నాలుగు అరవై పైసలు, ఇరవై ఐదు సంవత్సరాల ఒప్పందం ఇది. ఎవడు నాయన సొత్తు ఎవడు తిన్నట్టు లెక్క. వీళ్ళేమో ఒప్పందాలు చేసుకుని వెళ్ళిపోతారు, లక్ష యాభై వేల కోట్ల నష్టం అని వీళ్ళే చెప్తారు. ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక దీర్ఘకాలిక ఒప్పందం పీపీఏ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ చేసుకొని ఫోర్ యూనిట్స్ ఫోర్ హండ్రెడ్ మెగావాట్లు దీంతో చేస్తామని చెప్పి వీళ్ళు రెండు వేల పద్దెనిమిది నుంచి చేసినటువంటి ప్రయోగం ఈ రోజు దాకా ఇట్లాంటి పరిస్థితి వచ్చింది. పదహైదు వేల కోట్ల రూపాయల నష్టం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి ఈ ఒప్పందం కారణంగా. మార్కెట్లో ఏమో రెండున్నర రూపాయికి దొరుకుతుంటే వీళ్ళు నాలుగు అరవై పైసలకి చేస్తున్నారు. ఇది ఇవి ఎవడన్నా అబ్జెక్షన్ చేస్తే, మేము అబ్జెక్షన్ చేసాం దీని మీద, యాక్సిస్ ఎనర్జీతో చేసుకున్నటువంటి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని దీని మీద మాట్లాడితే ఈ ఎస్పీడీసీఎల్ ఈ సంతోషరావు గారు ఉన్నప్పుడే మాకు ఆన్సర్లోనే ఇచ్చారు, వీళ్ళంతా రాజకీయ దురుద్దేశాలతో ఈ రకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, వీళ్ళ మీద లీగల్ చర్యలు మేము తీసుకుంటామని చెప్పి ఆన్సర్ మాకు పంపించాడు. మేము ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్కి వాళ్ళు చెబుతూ మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి.
మేము ఈఆర్సీ ఎదురుగా హైకోర్టు జడ్జి ఈఆర్సీ చైర్మన్గా ఉంటాడు, రిటైర్డ్ జడ్జి. ఇది ఏమి బహిరంగ విచారణ? నేరుగా మీ సమక్షంలో పెట్టారంటే అక్కడ బహిరంగంగా వాళ్ళు క్షమాపణలు చెప్పడం అనేది జరిగింది. ఇది ఈ రకమైనటువంటి ధోరణిలో ఉంది. ఇంకొకటి ఆశ్చర్యకరమైనది ఏమంటే, హిందూజా కంపెనీ ఒక్క యూనిట్ కూడా విద్యుత్తును ఉత్పత్తి చేయకుండా పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు డ్రా చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి. హిందూజా కంపెనీ ఒక్క యూనిట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయకుండా, ఎందుకనంటే అగ్రిమెంట్స్ అగ్రిమెంట్ కారణంగా ఈ రకమైనటువంటిది ఇది ఉందని చెప్పేసి. ఇట్లా చాలా విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. అడిషనల్ లోడ్ ఒకటి కట్టించుకుంటారు, ఇది ఒక కుంభకోణం. ఇది ఏమంటే అడిషనల్ లోడ్ మనం అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మన ఇంట్లో కొత్త వస్తువులు ఏదైనా ఏసీ తెచ్చి పెట్టుకున్నానో లేదంటే ఇంకేదన్నా పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది పెరుగుతుంది, యూనిట్లు పెరుగుతాయి. అప్పుడు వెంటనే వచ్చేస్తాడు ఏఈనో లేదా ఆ పరిధిలో ఉండేవాళ్ళు, మీరు అడిషనల్ లోడ్ కట్టాలని చెప్పేసి. మనకు తెలియదు, కట్టేస్తాం. అది ఎందుకు కట్టాలని అంటే అడిషనల్ లోడ్ కట్టిన ప్రతి ఐదు కనెక్షన్లకి ఒక ట్రాన్స్ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి. దాన్ని డిటిఏ అంటారు. ఎక్కడ పెట్టరు ఇవి, డిటిఆర్ అంటారు దాన్ని. ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? లక్ష కనెక్షన్ల పైన ఉన్నాయి ఇట్లా అక్రమంగా. అంటే వీటికంతా అడిషనల్ లోడ్ నువ్వు డబ్బులు కట్టించుకుంటావు, ట్రాన్స్ఫార్మర్లు మాత్రం పెట్టవు. ఏమవుతున్నాయి ఈ డబ్బులంతా కూడా? ఇట్లాంటి వాటి మీద ఒక సమగ్రమైన విచారణ జరిపితే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు. చక్రవర్తి గారు చెప్పారే, ఇది మామూలు మాఫియా కాదు, విద్యుత్ లిక్కర్ మాఫియా గురించి ఓ పెద్ద చర్చ జరుగుతూ ఉంది. దాంట్లో ఇది అర్ధ రూపాయి పావల చర్చ, ఈ లిక్క లిక్కర్ మాఫియా అనేది. విద్యుత్ మాఫియా అనేది మామూలు మాఫియా కాదు. ఇక్కడ మీరు గమనించాల్సింది కూడా ఏమంటే, తొంభై ఎనిమిదిలో ఈ సంస్కరణల ప్రభావం ప్రారంభమైన రోజున ఎంపీలు జల విద్యుత్ కేంద్రాలు నడుపుకునేవాళ్ళు, చిన్న చిన్న యూనిట్లు నడుపుకునేవాళ్ళు, మంత్రులు నడుపుకునేవాళ్ళు, దేశంలో రాజకీయ పార్టీల నాయకులు నడుపుకునేవాళ్ళు. ఆ తర్వాత కొద్ది రోజులకి ల్యాంకో వాళ్ళు నడిపారు, లేదు కొన్ని కంపెనీలు నడిపారు, రకరకాల. ఈ రోజు పరిస్థితి ఏంటంటే అదానీ తప్ప ఇంకెవడో నడిపే పరిస్థితి లేదు. అదానీలు చెప్పు చేతల్లో గెలిపోయింది. మొత్తం దేశంలో ఉన్నటువంటిదంతా కూడా అదానీ చెప్పు చేతల్లోకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కడు వాళ్ళకి సబ్ కాంట్రాక్టర్లుగానో లేదో చిన్న చిన్న సహాయకులుగానో మారిపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ గమనించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదే మాదిరి మీరు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సింది, ఈఆర్సీ అనుమతి ఇవ్వకముందే, ఈఆర్సీ ఫిబ్రవరిలో అనుమతులు ఇస్తుంది ఏ స్మార్ట్ మీటర్లకి, వాడు డిసెంబర్ నుంచే పెట్టడం ప్రారంభించేశాడు అదానీ. ఈ రాష్ట్రంలో అదానీ, షిరిడి సాయి, అదానీ అన్నా షిరిడి సాయి అన్న ఒకరే. వీళ్ళు ఈ రాష్ట్రంలో ముందు నుంచే ఇళ్ళకి పెట్టడం ప్రారంభం. ఎవడు చెప్పాడయ్యా, ఎక్కడే ఇచ్చా అంటే ఈఆర్సీ అనుమతి లేదు, ప్రభుత్వ అనుమతి లేదు, ఏ డిపార్ట్మెంట్ అనుమతి లేదు, వాడు ఇళ్ళకి వచ్చి నేరుగా పెట్టేస్తా ఉన్నాడు.
ఇది ఈఆర్సీ ముందు ముందు మేము ఆర్గ్యూ చేసాం, ఏమయ్యా మీ అనుమతి కూడా లేదు వాడు ఎట్ట పెట్టేస్తాడని చెప్పి. అప్పటికి చాలా గొడవలు జరిగిపోయినాయి, దాని మీద ఏమి మాట్లాడరు. అంటే దీని అర్థం ఏమి? నూటికి ఏ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ఉంది, ఇది ప్రభుత్వ ఆఫీసు. అదానికి సగం ఆఫీస్ ఇచ్చేసి ఉన్నారు. అదాని అనేవాడు ఎవరండి? ఒక ప్రైవేట్ కంపెనీ వాడు, కార్పొరేట్ కంపెనీకి సంబంధించినవాడు. సగం బిల్డింగ్ని ఆక్రమించుకొని ఇప్పుడు ఈ స్మార్ట్ మీటర్లన్నీ కూడా పెట్టించడం కోసం చేస్తున్నాడు. ఇది అందరికీ తెలిసిన సత్యమే. మేము రోజు మాట్లాడుతూనే ఉన్నాము, అడుగుతూనే ఉన్నాము, సమాధానం చెప్పేవాడు వాడు. అదాని ప్రభుత్వ ఆఫీసును సగం ఆక్రమించుకొని కళ్ళకు కట్టినట్టు మనకందరికి కూడా కనిపిస్తుంది. ఇది ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. విద్యుత్ రంగంలో అవినీతి ఇంత తారాస్థాయిలో ఉందా? లక్ష కోట్లు అప్పు అంతమునుపు, ఇప్పుడు లక్ష ఇరవై మూడు వేల కోట్ల రూపాయల అప్పు తారాస్థాయిలో ఉండేది ఎస్పీడీసీఎల్ అవినీతి అప్పు కూడా. ఈ రకమైనటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత అప్పు ఉందో అంతకంటే ఎక్కువ అప్పుని ఈరోజు ఈ విద్యుత్ రంగంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నా రిక్వెస్ట్ ఏమనంటే, మొన్న విద్యుత్ ఉద్యోగులు పోరాటం చేశారు, తెలంగాణ తరహాలో విలీనం చేయండి అని చెప్పి వాళ్ళు కోరిన కోరిక. దాని అర్థం ఏమనంటే, అయ్యా మా పెరిగిన ధరలు ఇవన్నీ కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి, మాకు కొంత వేతనాలు పెంచండి అని చెప్పి వాళ్ళు చేసినటువంటి రిక్వెస్ట్ని పట్టించుకున్న నాదులు లేరు. ఇది ఎంత వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తే ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతుంది ఏమని చెప్పి నేను చర్చించాను అంతా కూడా మన వాళ్ళతో మాట్లాడితే మొత్తం మూడు వందల యాభై నాలుగు వందల కోట్ల కంటే మించదు. మొత్తం ఎన్ని లెక్కలు వేసుకున్నా కూడా మూడు వందల కోట్ల కంటే మించదు. ఇక్కడేమో హిందూజా కంపెనీ వాడికి పన్నెండు వందల యాభై కోట్లు ఊరికే ఒక్క యూనిట్ విద్యుత్ కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చేస్తాడా? ఈ కార్మికులు వీళ్ళంతా కూడా పోరాడి ఇన్ని వేల కుటుంబాలు వీళ్ళని నమ్ముకొని ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు మాకు జీతం పెంచండి అంటే కనీసం పట్టించుకున్న ఒక్క రూపాయి కూడా జీతం పెంచకుండా మన వాళ్ళని అణిచేసినటువంటి పరిస్థితి మనం చూసాం. వినియోగదారులకి ప్రయోజనం లేదు, కార్మికులకి ప్రయోజనం లేదు, ఉద్యోగులకి ప్రయోజనం లేదు, ప్రభుత్వానికి ప్రయోజనం. ఎవరికైనా ప్రయోజనం అంటే షిరిడి సాయి కంపెనీకి, అదానీ కంపెనీలకి తప్ప ఇంకెవరికి ప్రయోజనం శూ శూన్యంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి కార్యక్రమాలు మరింత జరగాలి. నేను వెంకటేశ్వరరావు గారిని కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తాను. నేను అంత మునుపు వైసీపీ గవర్నమెంట్లో వెంకటేశ్వరరావు గారిని వేరుగా చూసేవాడిని. వీళ్ళంతా ఐపీఎస్లు ఐఏఎస్లు ఇట్లా చదివేసి వీళ్ళంతా ఏదో ఒక పక్షం తీసుకొని ఎందుకు ప్రజలకి ఎస్ఆర్ శంకరన్ గారు లాగా ఉండాలి కదా, అట్లా ఎందుకు ఉండరు వీళ్ళు, ప్రజల డబ్బులతో చదువుకొని పెద్ద పెద్ద హోదాల్లోకి వచ్చి ఇంత బాధ్యత లేకుండా ప్రవర్తిస్తారన్నట్టుగా ఉండేది, ఆ ఇంప్రెషన్లో ఉండేవాడు. కానీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా కీలక స్థానంలోకి వచ్చేస్తారు వెంకటేశ్వరరావు గారు అని అనుకున్నా. కానీ దానికి భిన్నంగా తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ప్రజా సమస్యలను పట్టించుకుంటేనే వాళ్ళ పక్షం, లేదంటే నేను ప్రజల పక్షం అని చెప్పి ఆయన తీసుకున్నటువంటి వైఖరిని నేను అభినందిస్తాను.
వెంకటేశ్వరరావు గారు ఈ రకమైనటువంటి వైఖరి తీసుకోవడం నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇంకా చక్రవర్తి గారి గురించి నేను ఆరంభంలో చెప్పాను. ఇంకా లక్ష్మీనారాయణ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లాంటి వ్యక్తులందరూ కూడా ఒక సీరియస్ యాక్టివిటీగా దీన్ని తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఈఆర్సీ ముందర కూడా మనం గట్టిగా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఎదురు కూడా ఇట్లాంటి వాళ్ళు ఆర్గ్యూ చేయడం చాలా ఎక్కువ గరిష్టమైన ప్రయోజనం జరుగుతుంది. హైదరాబాద్లో వేణుగోపాల్ గారు అని చెప్పి ఒక సీనియర్ జర్నలిస్టు, విద్యుత్ రంగ నిపుణులుగా ఆయన ఈ ఆస్పెక్ట్స్ అన్నిటి మీద చాలా గట్టిగా ఆర్గ్యూ చేస్తూ ఈఆర్సీ ఎదురుగా చేస్తున్నాడు. అదే రకమైనటువంటి పద్ధతిలో వీళ్ళు కూడా భాగస్వాములు కావాలని నేను తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.